సమాజ ప్రగతిలో జర్నలిస్టుల పాత్ర ప్రశంసనీయం. జీవీఎంసీ జోన్ 2 ఇన్ఛార్జ్ కమిషనర్ ఫణిరామ్ ఘనంగా ఎస్సీఆర్డబ్ల్యూఏ మధురవాడ యూనిట్ సభ్యులకి డైరీలు, స్వీట్స్ పంపిణీ. సమాజ ప్రగతిలో జర్నలిస్టుల పాత్ర ప్రశంసనీయమని జీవీఎంసీ జోన్ 2 ఇన్ఛార్జ్ కమిషనర్ ఫణిరామ్ కొనియాడారు. మధురవాడలో మా మీడియా హబ్లో ఆదివారం ఉదయం smart city reporters welfare association నూతన సంవత్సరం 2025 డైరీని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో జర్నలిస్టుల సేవలు మరవలేనివన్నారు. విపత్కర సమయాల్లో తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా సమాజ స్థితిగతులపై ప్రజల్ని చైతన్యపరుస్తున్నది జర్నలిస్టులే అని కొనియాడారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేస్తున్న smart city reporters welfare association సేవలు అద్వితీయమని ప్రశంసించారు. భవిష్యత్తులో smart city reporters welfare association చేయబోయే కార్యక్రమాలకి తమ సహకారాలు అందిస్తామని అన్నారు. అనంతరం smart city reporters welfare association అధ్యక్షులు బంగారు అశోక్ కుమార్ మాట్లాడుతూ 2016వ సంవత్సరం నుండి జర్నలిస్టుల సంక్షేమమే ధ్యేయంగా తమ అసోసియేషన్ కృషి చేస్తుందని అన్నారు. ఓవైపు సమాజ సేవ చేస్తూనే మరోవైపు దాతల సహకారంతో జర్నలిస్టులకి సంక్షేమం అందిస్తూ ఎస్సీఆర్డబ్ల్యూఏ జర్నలిస్టుల ప్రశంసల్ని పొందుతోందన్నారు.
చాలా అంటే జనరల్గా ఒక యూనియన్ అంటే చిన్న చిన్న ఉంటాయి, కానీ ఏం చేశాడంటే విశాఖ జిల్లా అంతా విస్తరించాడు. అశోక్ ఇంకొక కార్యక్రమం కోరుతున్నాం అంటే అశోక్ ఉత్తరాంధ్ర కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలు విస్తరించి స్మార్ట్ సిటీని తీసుకెళ్లాల్సిన కోరుతున్నాం. ఎందుకంటే ఉత్తరాంధ్రకి ఉనికి కోసం ఇప్పుడు మేము అందరం పోరాడుతున్నాం. అలాంటి జర్నలిస్టులు యూనియన్లు కూడా ఉత్తరాంధ్ర వైపు వెళ్తే మా అందరికీ మంచిదని మీ అందరికీ కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఆదివారం అయినా సార్ తన విలువైన కార్యక్రమం, విలువైన సమయాన్ని మనకు వెచ్చించి ఇక్కడ రావడం నిజంగా మన అదృష్టం. అలాగే జర్నలిస్ట్ సంక్షేమానికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సార్ లాంటి వాళ్ళు అందరూ మన అశోక్కి సహకరించాలని కోరుతున్నాం.
నేను ఎదురుగా ఉండడం మీ పేరు వచ్చేస్తుంది.
ఇద్దరం
జర్నలిస్ట్ మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. అభివృద్ధి, సంక్షేమం, జర్నలిస్టు యొక్క విలువలు, నైతిక విలువలు కాపాడేందుకు ఏర్పాటైంది ఈ స్మార్ట్ సిటీ రిపోర్టర్స్ అసోసియేషన్. ఈ అసోసియేషన్లో చాలామంది మేధావులు దీని వెనక నుండి వారి సహాయ సహకారాలు అందించడంతో పాటు మరి ఆ బంగారు అశోక్ తన జీవన ప్రస్థానాన్ని కొనసాగించినప్పుడు ఈ జర్నలిస్టుగా అన్ని బాధలు, కష్టాలు, సుఖాలు తెలిసి వారికి ఏం చేయాలనే ఆలోచన రావడం నిజంగా ఆనందదాయకం. అలాగే 2016 నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం, అలాగే యూనియన్లకు అతీతంగా ఈ అసోసియేషన్ నిర్మాణం చేసి నిర్మాణాత్మక దిశగా ఈ విశాఖ జిల్లా మొత్తం అందరు జర్నలిస్టులు కలుపుకుపోతూ వారికి సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు కూడా వారికి తోడ్పాటునిస్తున్న అశోక్ నిజంగా చేసిన కృషి అభినందనీయం. అలాగే భవిష్యత్తులో కూడా ఇంకా ఈ అసోసియేషన్ అభివృద్ధి చెందాలని, వారికి మా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే ఈ అసోసియేషన్ అభివృద్ధి చెందేందుకు కూడా మా వంతు కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
జర్నలిస్ట్ సోదరులందరికీ స్మార్ట్ సిటీ రిపోర్టర్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు అండి. 2016 నుంచి బంగారు అశోక్ ఈ అసోసియేషన్ స్టార్ట్ చేసి మధురవాడతో పాటు విశాఖపట్నంలో రిపోర్టర్లందరికీ తన వంతుగా సహాయ సహకారాలు అందించడంతో పాటు రానున్న రోజుల్లో మనందరికీ మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఆనంద్, ఫోటో thanks చెప్పండి.
ఈరోజు సంక్రాంతి సంబరాలతో పాటు మన వివేకానంద గారి బర్త్డే రోజున ఇది చేయడం, ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. అలాంటి వివేకానంద మన మధురవాడికి తమ్ముడు అశోక్ అలాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు ఆలోచన అందరికీ ఉంటుంది, కానీ ఆచరణలో పెట్టేవాళ్ళు అరుదుగా లభిస్తుంటారు. కానీ వచ్చిన ఆలోచనల్ని అమలు చేసి మాకంటే ఒక ఉన్నతమైన పొజిషన్లో యూనియన్లో వెళ్ళి ఈ స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడం ఆర్థిక పరమైన భారంతో కూడుకున్నవి. అలాంటివి తట్టుకొని నిలబడి అందరి సంక్షేమం కోసం చేయడం నిజంగా అది వర్ణాతీతం. భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి మిత్రుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
దగ్గరికి వెళ్ళి తీద్దాం.